చనిపోయే వరకు మాగడ్డు గోపినాథ్ అంటే అందరికి రెస్పెక్ట్ ఆయన అట్టాగే బతికాడు మేము ఎప్పుడు బయటకు రాలేదు నేను ఎడ్యుకేటెడ్ మంచి నేను ఎప్పుడు బయటకు రాలేదు అట్లా అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు బాబే ఒక మిస్ చేశారు ఏం జరిగింది చెప్పండి ఇదంతా మరి కేటీఆర్ గారు వాళ్ళే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు ఎందుకంటే హాస్పిటల్లో ఉన్నాడు చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు ఫోన్ ఇవ్వండి పంపించలేదు స్టాండర్డ్గా తల్లి అన్న ఓదేనా రాకూడదు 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 వస్తే ఏమవుద్ది తల్లి వస్తే తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏ ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్ తీసుకెళ్లిందే నాకు తెలియదు ఎవరు హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకుని కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదు అని అయితే అడుగుతున్నారు భార్య ఎందుకు రాలేదు కొడుకు ఎందుకు రాలేదు గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదు వాళ్ళు ఏ కారణం చేత రాలేదు ఊర్లో ఉన్నదా నన్నే అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయించారు బెదిరించారు మమ్మల్ని ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు రావచ్చు కావచ్చు ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడా లేదో తెలీదు వెంటిలేటర్ లో ఉన్నాడు ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న ఆడికి అరవై మూడేళ్లు నాకు తొంభై రెండేళ్లు ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి పిల్లని చూస్తానంటే తోడేయకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్ అక్క పెట్టారు నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా ఆశ అనమాట వస్తాడు అక్కడే పడినా ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు వచ్చినప్పుడు అయ్యా నా నీ ట్రాన్ లేదు కొంచెం చెప్పాయంటే తలుపు తలుపోసుకుని వెళ్ళిపోయాడు కానీ అయ్యో వస్తాను చూస్తాను అవి ఏంటమ్మా అని మాట కూడా అడగల ఆయన వచ్చాడు వచ్చే వాళ్ళతో మాట్లాడాడు పైకి వాళ్ళు వేరే రూమ్ లో ఉన్నారు మాట్లాడు ఆక పరిగెత్తే ఏంటంటే ఒకటి కోటిఆర్ ఉన్నారు నేను కూడా ఆ లిఫ్ట్లో ఉంటాను అయ్యో ఏం చెప్తాను కొంచెం చూడని ఇస్తాడే పోడానికి ఆశ ఏం చేయదు ఘన తగ్గిందా ఆశతో పరిగెత్తు పరిగెడితే ఆగమ్మా లోపలికి వెళ్ళి వస్తాను లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్తాం ఇంకో దారి నుంచి వెళ్తానాడని అసలు విషయం చెబుతామని గవర్లో పరిగెత్తాం పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తు పరిగెత్తే గమ్మను తలుపు చేసుకున్నాడు రెండు అయ్యో ఒక మాట అయ్యా ఒక మాట అయ్యా బాబు ఒక మాట అయ్యా వచ్చారు మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు అట్టి పెట్టారా అన్నది ఆయనకి తెలియ ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియదు నాకు తెలియదు కదా ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన చెప్పాల్సింది ఎప్పుడు చనిపోయారు అన్నది క్లారిటీ లేదు